హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి maramaralu mixture అండి. అలాగే ఒట్టి బొరుగులు అని కూడా అంటారు మా ప్రాంతంలో అయితే. మీ ప్రాంతంలో ఏమంటారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక సైడు వీటిని బొరుగులు అంటారు, మరొక సైడు వీటిని maramaralu అంటారు. మేమైతే బొరుగులు అంటాము. వీటిని ఒట్టి బొరుగులు చేసుకుంటామండి మేము పోపు వేసి. మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో డెఫినెట్గా కామెంట్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక కడాయి తీసేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్ ఫస్ట్ పల్లీలు పప్పులు వేయించుకోవడానికి. ఇలా ఫస్ట్ పప్పులు పల్లీలు వేయించుకున్నాం అనుకో మనకి క్రిస్పీగా ఉంటాయి, అలా టేస్టీగా కూడా ఉంటాయి. ఫస్ట్ పల్లీలు ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. మీకు ఎంతైతే ఇష్టంగా ఎక్కువ కావాలనుకుంటే హెల్దీ కదా పల్లీలు కూడా వేయించుకొని తింటే, అలా కాకుండా కొంచెం ఎక్కువగానే వేసుకొని తింటే కూడా సరిపోతుంది. కొంచెం పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో పల్లీలు లోపల వేగవు, అలాగే టేస్ట్ కూడా ఉండవు. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేగాక పక్కకు తీసుకున్నాక పప్పులు కూడా వేయించుకోవాలి. వీటన్నిటిని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, మాడనివ్వకూడదు. ఇక్కడ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపించేటివి ఏమండి, ఒట్టిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఊరు మిరపకాయలు, అలాగే వెల్లుల్లి పేస్టు. వెల్లుల్లి మరి పేస్ట్గా చేసుకోకూడదు, కచ్చాపచ్చగా ఉండాలి. అలా ఉంటేనే మనకి బొరుగుల్లో టేస్టీగా ఉంటుంది. అలాగే వెల్లుల్లి ఎంత వేసుకుంటే బొరుగులకి అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మళ్ళీ ముందుగా వేయించి పెట్టుకున్న అదే ఆయిల్లోనే కొద్దిగా ఆయిల్ చాలకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని మనకు బొరుగుల తగ్గట్టుగా ఆయిల్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే పోపు దినుసులు వేసేసుకొని వెల్లుల్లి ముద్దను వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇది వచ్చేసి మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల అన్నీ వేగుతాయి, మాడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఏది మాడినా మనకి బొరుగులు అనేటివి కొంచెం టేస్ట్ మారుతుంది, అలాగే టేస్ట్ కూడా ఉండవు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని ఇక్కడ వచ్చేసి స్పైసీకి తగ్గట్టుగా చూసుకోండి. స్పైసీకి తగ్గట్టుగా నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను, ఎండుమిర్చి, ఊరి మిరపకాయలు. మీకు ఈ బొరుగుల్లో ఎక్కువ ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే ఆ ఫ్లేవర్ని ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ మరింతగా ఉంటుంది. ఓన్లీ పచ్చిమిర్చితో చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ ఊరి మిరపకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మూడు కలిపి వేసాను, ఈక్వల్లో వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని, ఆల్రెడీ సాల్ట్లో తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బొరుగులలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఈ మసాలా తగ్గట్టుగా వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ తగ్గట్టుగా కొంచెం పసుపు ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. పసుపు ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం కలర్ బాగుంటాయి బొరుగులు. ఇక్కడ వచ్చేసి నా కెమెరాలో ఇంతవరకు బాగానే క్యాప్చర్ చేసింది, కానీ లాస్ట్ వచ్చేసరికి బొరుగుల దగ్గర కలిపేసరికి కొంచెం కలర్ క్యాప్చర్ చేసుకోలేదు. కలర్ అయితే చాలా బాగుంటాయి ఎల్లో కలరిష్లో ఈ ఒక ఒట్టి బొరుగులు వచ్చేసి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కానీ ఒక మనం ఒక్కసారి చేసి పెట్టామనుకో వన్ వీక్ అయినా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పప్పులు అన్నీ వేసేసుకొని అవి వాటిని కూడా చల్లారనిచ్చుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి పోపు మొత్తం చల్లారాల, చల్లారాకనే బొరుగుల్లో వేసుకొని కలుపుకోవాలి.
మేమైతే మా సైడు వీటిని బొరుగులు బొరుగుల మిక్చర్ లేదంటే ఒట్టి బొరుగులు అని అంటామండి. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఒక టిప్ షేర్ చేస్తాను. ఇక్కడ ఒకసారి మనకు బొరుగులు బయట పెట్టి ఒకసారి మెత్తగా అవుతాయి. అలా అయినప్పుడు ఒక పెన్నం పెట్టుకొని పెన్నం మీద లో ఫ్లేమ్లోనే బొరుగులని బాగా వేయించుకోవాలి. వేయించుకుంటే బొరుగులు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బా బాగుంటాయి. అలాగే ఈ ఒట్టి బొరుగులకి కొంచెం బొరుగులు క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నమిలే కొద్దీ నమలాలనిపిస్తుంది. ఆ పోపు మొత్తం చల్లారాక ఈ బొరుగుల్లోకి మిక్చర్ వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నేను ఫైనల్గా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవడానికి కొంచెం మిక్చర్ కూడా యాడ్ చేసుకొని ఒక డబ్బాలో గాలి చొరబడిన డబ్బాలో వేసేసుకొని స్టోరేజ్ చేసుకున్నాం అనుకో, మనకి ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి. వీటిని కొంచెం మనం మెత్తగా అయినా తినబుద్ధి కావు, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.